Hi friends, సుబహానల్లా MD vegetable nursery, MD Hasan Agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి మార్చి 4వ తారీఖు 2024. మార్చి 4వ తారీఖు 2024, మూడో నెల ఫ్రెండ్స్. ఈరోజు రోజు వచ్చేసరికి సోమవారం. వచ్చే మార్కెట్ వచ్చేసరికి మనకు మార్కెట్ అయితే మాత్రం సెలవు. ఎప్పుడు? రేపు 7వ తారీఖు బేస్తవారం సెలవు మార్కెట్, బేస్తవారం మార్కెట్ సెలవు. ఎందుకంటే అక్కడ కూలోళ్ళు ఎత్తడానికి దించడానికి అనేది మనసులో కొరత ఉండడం వలన మార్కెట్ అనేది పోయిన వారం, పోయిన బేస్తవారం కానీ ఇప్పుడు వచ్చే బేస్తవారం కానీ సెలవు ఇవ్వడానికి గల కారణం అది. రైతు మిత్రులు ఎవరైనా సరే వచ్చే సోమవారం వెళ్ళండి. దయచేసి ఈ మధ్యకాలంలో byadigi మార్కెట్కి అయితే వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రం అక్కడ మనుషులతోటి ఇబ్బందిగా ఉంది కాబట్టి ఖచ్చితంగా అక్కడికి అయితే వెళ్ళొద్దు. అదొకటి కొంచెం గమనించండి రైతు మిత్రులకు. అందుకోసం అనేసి ఫస్ట్లో చెప్తున్నా. ఖచ్చితంగా మన ఛానల్కి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో అవ్వాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా మీరు లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ మన వీడియోస్ చూసుకోవచ్చు. మీకు ప్రతిరోజు రకరకాల అప్డేట్లు వస్తుంటాయి కాబట్టి దానికోసం ఈరోజు byadigi మార్కెట్కి అయితే వరల్డ్ ప్రపంచ రికార్డు వచ్చినట్టుగా 4,10,000 బస్తాలు రావడం జరిగింది. byadigi మార్కెట్కు 4,10,000 బస్తాలు. ప్రతి ఒక్క ఐటమ్ అయితే మాత్రం స్టడీగా అయితే ఎక్కడా లేదు, డౌన్ ఫాల్గానే ఉంది. బాగా హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ ఉంటే కొంచెం ఒక రకంగా వేశారు, కానీ మిగతా వెరైటీలు అయితే మాత్రం చాలా ఘోరంగా వేశారు. అవన్నీ మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క విషయం అనేది అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మీకు ఏం చెప్పానో కూడా అర్థం కాకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మార్కెట్ అనేది ఏ విధంగా ఉంటుందో నాకు తెలిసినంత వరకు చాలామంది చూసింటారు రైతులు. నేను షాప్ ఇక్కడ సర్కార్ అనే షాప్ దగ్గర నుంచి నేను డ్రోన్ తోటి ఒక విజువల్ తీయడం జరిగింది. నాకైతే డ్రోన్ విజువల్స్ అనేది నాకు అంత కంఫర్ట్ అనిపించలేదు. మీకు ఒకసారి చూపిద్దామనే ఉద్దేశంతో చూపిస్తున్నా. జస్ట్ అంటే నాకు మొత్తం తీసింటే సరిపోయేది, అతను ఏదో జస్ట్ అలా తీసిచ్చాడు. నాకు డ్రోన్ మొత్తం అంటే byadigi మార్కెట్లో ఉండే మొత్తం అన్ని సన్నివేశాలు చూపించింటే కొంచెం హైట్గా పోయి కొంచెం చూపించింటే బాగుండు. నాకున్న పరిధి అయితే మాత్రం ఆ విధంగా ఆ విజువల్స్ అనేది మనకు అతను ఇవ్వడం అనేది జరిగింది ప్రస్తుతానికైతే. అది ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ మార్కెట్ విషయాల గురించి చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది, చూడండి.
దయచేసి గమనించండి. డబ్బీ byadigi విషయానికి వచ్చేసరికి ఈరోజు అయితే మాత్రం లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 20,000. క్వాలిటీలు చెప్పుకోదగ్గ క్వాలిటీలు అయితే రాలేదంట ఈరోజు. అన్ని లక్షల బస్తాలు వచ్చినా సరే ఎక్కడో డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ కనిపించిందంట, మిగతాదైతే కనిపించట్లేదంట ఎక్కడ. లోయెస్ట్ 20,000 అయితే హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 36,000. ఎక్కడన్నా 1000 2000 ఎగస్ట్ వేసింటే ఫ్రెండ్స్ దయచేసి అది గుర్తించుకో, మీరే తెలుసుకోండి. లేకపోతే నాకు తెలిసిన సమాచారం, నేను తెలుసుకున్న సమాచారం మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. లోయెస్ట్ ప్రైస్ అయితే 20,000, హైయెస్ట్ ప్రైస్ అయితే 36,000. చూడండి, రోజు రోజుకు చాలా వరకు తగ్గుతూ ఉంది. దగ్గర దగ్గర 15-20 వేలు తగ్గింది మనం పోయిన వారానికి ఈ వారానికి చూసుకుంటేనే.
2043. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనం కడ్డీ byadigi విషయానికి వచ్చేసరికి అది కూడా 20,000 లోయెస్ట్ అయితే హైయెస్ట్ ప్రైస్ 30,000. అది కూడా చాలా వరకు తగ్గింది చూడండి. కడ్డీ byadigi కూడా డీలక్స్ క్వాలిటీ అయితే కనుక 30,000, సుపీరియర్ అయితే ఇంకా ఎక్కడన్నా 31,000 32,000 వేసారేమో కానీ ఎక్సలెంట్ క్వాలిటీ అయితే కనుక ఆ రేట్ వేస్తున్నారు. లోయెస్ట్ అయితే మాత్రం 18,000 20,000 లోయెస్ట్ ప్రైస్. ఇంకా మీడియం రకాలు వచ్చేసరికి 24, 25 ఆ రేంజ్లో వేస్తూ ఉన్నారు. డబ్బి byadigi కూడా అంతే, 20,000 నేను చెప్పాను కదా, 25,000 కాడి నుంచి 30,000 మీడియం రకాలు. బెస్ట్ రకాలు అయితే 30,000 కాడి నుంచి 32, 34 అట్లా ఆ రేంజ్లో అక్కడ సరుకులు అనేది వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సైజులు తక్కువ ఉండి, కలర్ తక్కువ ఉండి, కలర్ అనేది పూర్తిగా థమ్స్అప్ కలర్లో ఉండాలి ప్రతి ఒక్క వెరైటీ. కాయ కూడా గుబ్బ బాగుండాలి డబ్బి బ్యాడికి. కడ్డీ byadigi అయితే పొడవు ఉండాలి, ఎక్కువ కుచ్చొచ్చి ఉండాలి, బాగా సొక్కి వచ్చినట్టుంటే బాగా మంచి రేటు పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా 2043 విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకు 14,000 12,000 కానించి 2043 రైతు మిత్రులు గమనించాలి. హైయెస్ట్ ప్రైస్ 20,000. ఎక్కడన్నా 24 వేసారో 23 వేసారంటే ఫ్రెండ్స్ ఎక్కడో చోట వేసింటారు, అది డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ. అటువంటి రైతులు ఎక్కడా ఇవ్వట్లేదు, దయచేసి ఏసీలోకి వెళ్తున్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఆ విధంగా ఉంది. 4,10,000 బస్తాలు రావడం జరిగింది ఈరోజు. యార్డు మొత్తం కిక్కిరిసింది, ఆ విధంగా ఉందన్నమాట యార్డు చూడ్డానికి కూడా. గమనించుకోండి ఎవరైనా సరే, డ్రోన్ విజువల్స్ కూడా వస్తుంటాయి చూడండి. ఇంకా మనము 5531 విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 14,500 వేసారంట. నేను అంతకుముందు కూడా చాలా వరకు చెప్పాను రైతు మిత్రులకు, 5531 మీ దగ్గరకు వచ్చి 15,000 కొంటున్నారు, అమ్ముకోండి ప్రశాంతంగా, మీకు 1,500 మిగిలిచ్చిన వాళ్ళు అవుతారు. భవిష్యత్తులో అమ్ముతుందో అమ్మదో తెలియదు. 5531కు డిమాండ్ ఉంది సరే, కానీ విపరీతమైన పంట రావడం, రకరకాల ఎక్కువ శాతం అయితే మాత్రం 5531 వల్లనే మార్కెట్ అయితే చాలా వరకు కొలాప్స్ కావడానికి కారణం. తేజ కూడా చూసుకుంటే చాలా వరకు డౌన్ అవుతా ఉంది. తేజ వీడియో మనం ఎందుకంటే ఎక్కువ byadigi రైతుల కోసం అనేసి నేను తేజ కానీ సూపర్ 10 కానీ మిగతా వెరైటీల గురించి పూర్తిగా క్లోజ్ చేశాను. ఇంకా 5531 రైతులు అయితే మాత్రం ఈ సంవత్సరం విపరీతంగా వేశారు, విపరీతంగా పండించడం జరిగింది. అందుకోసమే మార్కెట్ అనేది కొలాప్స్ అయింది. ఎక్స్పోర్ట్ లేకపోవడం వల్ల కూడా అదొక సమస్య. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు డీడీల విషయానికి వచ్చేసరికి, డీడీలు వచ్చేసరికి మనకు ఇంకా మీరు డీడీలు అనుకున్న 411 డీడీల గురించి చెప్పిన తర్వాత చెప్తాను మీకు. మీకు 15,000 వచ్చేసరికి లోయెస్ట్ ప్రైస్ డీడీలు, హైయెస్ట్ సుపీరియర్ క్వాలిటీ అయితే 18,000. అది కొంచెం స్టడీ మార్కెట్గా ఉంది డీడీలు. మీరు అనుకున్న 411 కానీ 1081 కానీ సువర్ణ byadigi కానీ ఇటువంటి రకాలన్నీ కూడా 5531 డీడీలలోకి వస్తాయి. సర్పన్ 102 మీకు సర్పన్ 102 గురించి కూడా చెప్పాలి. సర్పన్ 102 కూడా ఈరోజు మనకు లోయెస్ట్ ప్రైస్ 15,000 కానించి 25,000 వరకు. లోయెస్ట్ ప్రైస్ 15,000 అయితే 25,000 హైయెస్ట్ ప్రైస్. 15,000 అనేది మనకు సర్పన్ 102 కూడా ఎందుకు డౌన్ అవుతా ఉందంటే మనకు I 2043 improved variety, అది కొంచెం డబ్బీలో అది కడ్డీ బ్యాడీలోనూ కొంచెం కలిసే అవకాశాలు ఉంటాయనేసి కొంచెం డిమాండ్గా నడుస్తూ ఉన్నది. ఫస్ట్లో అది 65,000 కూడా వేశారు. నేను ఎందుకు వేశారా అన్న ఉద్దేశంతో కూడా ఉండేవాడిని. మార్కెట్ అయితే మాత్రం పెరిగే అవకాశాలు ఉన్నాయంటే ఎవరు చెప్పలేరు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మార్కెట్కు 4,10,000 బస్తాలు వస్తున్నాయంటే మీరు గమనించుకోండి. గుంటూరుకు కూడా దగ్గర దగ్గర 3 లక్షల బస్తాలు రావడం జరిగింది. ఈరోజు బోర్డు అయితే 1,75,000 పెట్టారు, కానీ విపరీతమైన సరుకు రావడం జరిగింది. ప్రతి బుధవారం అక్కడ సెలవు ఇస్తున్నారు ప్రజెంట్ దిగుమతుల కోసం. ఎగుమతులు అయితే నడుస్తూ ఉన్నాయి, కానీ దిగుమతులు దించుకోవడం అయితే బుధవారం ఒకటి స్టాప్ చేస్తున్నారు. ఇంకా మనకు ఇంకా ఇదైపోయిన తర్వాత లాలీ విషయానికి వచ్చేసరికి మనకు 12,500 కానించి 14,000. లాలీ అనేది మనకు లోయెస్ట్ ప్రైస్ 12,500 ఉంటే 14,000 హైయెస్ట్ ప్రైస్. ఇంకా 2043 కడ్డీ byadigi మీడియం రకాలన్నీ కూడా అంటే లోయెస్ట్ పిక్కలు ఉంటాయి కదా, పిక్కల అవి కళాలలో వదిలేసిన రకరకాలు ఉంటాయి కదా, అటువంటి రకాలన్నీ కూడా 10,000 కానించి 13,000. తాలు అయితే మాత్రం 8,000 కానించి 10,000. మార్కెట్ అయితే మాత్రం చాలా వరకు స్లోగా నడిచింది. ఇంకా వచ్చే మార్కెట్ చెప్పాను కదా, 11వ తారీఖు అంటే వచ్చే సోమవారం వరకు మార్కెట్ అయితే సెలవు అయితే ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఎక్కువ శాతం అయితే మాత్రం మార్కెట్ వచ్చే అవకాశాలు చాలా వరకు అయితే లేవని అయితే మనకైతే వాళ్ళు చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం అయితే మాత్రం మనకు వాళ్ళు ఫోన్లు ఎత్తి సమాధానం చెప్పే పరిస్థితులు కూడా లేరు. ఒక రెండు మాటలు మాట్లాడడం పెట్టారు. నేను ఎందుకంటే ఒక 10-15 మందికి ఫోన్లు చేసి మీకు సమాచారం ఇవ్వాలనే ఉద్దేశంతో నేను వీడియో చేయడం కోసమే మీకోసం ఉదయం నుంచి దానికోసమే అసలు ఎక్కడి నుంచి ఎంత డేటా వస్తుంది, అసలు ఏంటి, ఎంత సరుకు వస్తుంది. ఎక్కువ శాతం మన ఏపీ నుంచి మాత్రమే అక్కడికి సరుకు వెళ్తుంది. అది కూడా కళ్యాణదుర్గం, ఉరవకొండ, గుత్తి, గుంతకల్లు, కర్నూలు ఈ ప్రాంతాల నుంచి మన అనంతపురం, కర్నూలు జిల్లాలో బార్డర్లో ఉండే వాళ్ళు మాత్రమే, ఆదోని ఇటువంటి ప్రాంతాల నుంచి మాత్రమే రైతు మిత్రులు అక్కడికి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. గమనించాలి రైతు మిత్రులు కూడా. ఎక్కువ శాతం మంది స్టాక్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా నేను ఆల్రెడీ ఒక వీడియో చేసిన ఆ వీడియో ఖచ్చితంగా మన ఛానల్ను ఫాలో అవ్వండి. నేనైతే అన్ని విషయాలు మీ గురించి మీకు చెప్పడం అనేది జరిగింది. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి ఇంకా తెలియని రైతులకు కూడా వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, thank you.